ఎక్కిళ్ళు, ఆ ఎక్కిళ్ళు పట్టి పీడిస్తాను, హిక్కా దోషం వస్తుంది. ఈ పాపం చేసిన వాళ్ళు 1,00,000 హోమం చేయాలి అని చెప్పారు. మంత్రంతో, భగవంతుడి మంత్రంతో 1,00,000 హోమం చేయించాలి. చేయిస్తే ఆ హిక్కా రోగం పోతుంది. ఇది ఒక చాలామందికి ఉంటుంది హిక్కా రోగం అనేది, ఎక్కిళ్ళు వస్తాయి. దానికి ఇది పరిహారంగా చెప్పారు. ఈ పాపం తొలగించుకున్నాక ఆ పుణ్యాత్ముడికి ఆ హిక్కా రోగం అనేది ఉపశమనం కలుగుతుంది. ఇక యక్షుడిలాగా ధనం సంపాదించి దాన్ని ధర్మకార్యాలకు వినియోగించకుండా ఉన్నవాణ్ణి ధనుర్వాతం పట్టి పీడిస్తుంది. బాగా సంపాదించాడు కానీ మంచికి వాడటంలా, వాడికి ధనుర్వాతం అనేది వస్తుంది. ఈ పాపాత్ముడు మేరు వంటి మినుముల రాశిని, నూతి నిండుగా ఉండేటువంటి నూనెని దానం చేయాలి. అది దేవస్థానానికి కానీ, అన్నపూర్ణ మందిరానికి కానీ, సత్రానికి కానీ నూనె, నెయ్యి ఇటువంటివి దానం చేయటం ధనుర్వాతం అని అంటే ఇట్లా వంగిపోతారంత. తర్వాత మెడ, ఇది బ్యాక్ బోను పంచాయతీ, అట్లా సమస్య వస్తుంది అని ఆ ధనుర్వా. హరే కథాం న శృణ్వంతి ఏన సాధు జనస్య చ తాన్నరాన్ కర్ణశూలోయం వ్యాప్నుయాన్ నేతరాన్ రుజూన్. ఎవరైతే భాగవతం మనం చెప్పుకుంటున్నాం, జైమిని భారతం, ఇటువంటి పుణ్యకథల్ని వింటారో వాళ్ళకి కర్ణశూల అని, కర్ణశూల చెవి ఊరికే నొప్పి వస్తూ ఉంటుంది చాలామందికి. వాళ్ళు ఏం చేయాలి అని అంటే వాళ్ళు భగవత్ కథలు వినాలి. విన్న వాళ్ళకి ఈ కర్ణశూల వ్యాధి అనేది పోతుంది. కపిలాధేనుదాతృంశ్చ శృణ్వతో వైష్ణవీం కథాం, విష్ణు సంబంధమైన కథ, హరివంశం పారాయణ చేయండి, భాగవతం పారాయణ చేయండి. రోజు ఏదో ఒక గ్రంథం ఒక పేజ్ అయినా పారాయణ చేసేది ఒక పద్ధతిలాగా పెట్టుకోండి.